Hi friends, welcome to our YouTube channel D M all in one. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to our YouTube channel D M all in one. Friends, మనం ఈరోజు అనంతపురంలోని ఎస్వి సినిమాక్స్ థియేటర్ వద్ద ఉన్నాము. ఈ రోజు మన డార్లింగ్ ప్రభాస్ గారు నటించినటువంటి salaar movie రిలీజ్ అయిందండి. పబ్లిక్ అంతా కూడా లోపల మూవీ చూస్తున్నారు. ఇంకా సభలో బయటికి రాబోతున్నారు. వారు బయటికి రాగానే ఈ salaar movie ఏ విధంగా అనిపించిందో వారిని అడిగి తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, salaar movie మనకి ప్రశాంత్ నీల్ గారి డైరెక్షన్లో వచ్చింది. సో మనకి already K G F one, K G F two ఏ విధంగా హిట్ అయ్యాయో మనకి తెలిసిందే. సో ఇప్పుడు ప్రభాస్ గారితో సినిమా అంటేనే చాలా ఎక్స్పెక్టేషన్స్ భారీగా పెరిగిపోయాయి. సో ఇప్పుడు పబ్లిక్ అంతా లోపల మూవీ చూస్తున్నారు. వారు బయటికి రాగానే ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయిందా లేదా అనేది వారిని అడిగి తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో చివరి వరకు చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా అలాగే షేర్ చేయడం ద్వారా ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయడం అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel D M all in one. Bro, cinema ఎలా ఉంది బ్రో? బాగుందా? సినిమా ఎలా ఉంది? నా సినిమా ఎలా ఉందన్న? బాగుందా బ్రో? సినిమా ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది బ్రో చెప్పండి. చిన్న సినిమా ఎలా ఉంది?
అన్న మైండ్ బ్లోయింగ్ సినిమా మాత్రం అదిరిపోయింది. మీరు కూడా అదిరిపోయింది, బ్లాక్ బస్టర్ మూవీ.
ప్రభాస్ అనే యాక్టింగ్ ఎట్లుంది? టోటల్ గా నచ్చింది కదా నీకైతే?
బాగా నచ్చింది అన్న.
ఓకే.
బ్లాక్ బస్టర్ నిజంగానే బద్దలు పోతుంది. ఇతరు ఇంకా ఏం చూస్తే నువ్వు కూడా ఆశ్చర్యపోతావు.
ప్రభాస్ అన్నని బాగా చూపించాడా ప్రశాంత్ నీల్ డైరెక్టర్? ఓకే. ఎలా ఉందన్న సినిమా? బాగుందా?
Super bro.
ఎలా ఉంది బ్రదర్?
Super bro, super.
ఎలా ఎలా ఉందన్న మూవీ salaar బ్రో? బాగుందా? నా ఎలా ఉంది సినిమా? బాగుందా?
బాగుంది.
ఎలా ఉంది బ్రో?
బాగుంది బాగుంది.
బ్రదర్ మూవీ ఎలా ఉంది బ్రదర్? సార్ మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది సార్? బాగుందా? మూవీ మెంటల్ ఎక్కిస్తుంది.
భారీగా ఉందన్న, మెంటల్ ఎక్కిస్తుంది.
ఎలా ఉంది బ్రదర్ మూవీ? సార్ మూవీ ఎలా ఉంది సార్?
సూపర్ సూపర్
ఎలా ఉంది బ్రదర్ మూవీ? ఎలా ఉందన్న మూవీ?
ఇంకో బాహుబలి ఎక్స్ట్రాడినరీ.
ఎలా ఉందన్న? అన్న సినిమా ఎలా ఉందన్న?
చిప్పి బాగా దిగినాడు సినిమా.
ప్రభాస్ గారి యాక్టింగ్ ఎట్లుంది? నా సినిమా ఎలా ఉందన్న? ఎలా ఉంది మూవీ?
సూపర్ అన్న.
ఎలా ఉంది బ్రదర్? మూవీ ఎలా ఉంది బ్రదర్?
బాగుంది బ్రో.
బాగుంది. ప్రభాస్ గారి యాక్టింగ్ ఎట్లా ఉంది బ్రదర్?
ఇంతవరకు జరిగింది ప్రభాస్ని ఒక యాంగిల్లో చూడాలంటే ఈ సినిమా చూడాలి బ్రో.
ఇట్లా రండి బ్రో. ఇంతవరకు మనం చూడని విధంగా చూపించాడు అంటున్నారు, నిజమేనా?
ఆ నిజమే బ్రో. ఇది మిర్చి ఓ రకంగా ఉంటది, దానికి మళ్ళీ డబల్ డబల్ చేసి చూస్తే ఇలా ఉంటది.
ఇది స్టోరీ పరంగా అన్నిటి పరంగా బాగుంది కదా. పృథ్వీరాజ్ గారి acting, Prithviraj friendship friendship
ఇద్దరిది ఇద్దరు seventy five percent Prabhas అంటే five twenty five percent
Prithviraj గారు టోటల్ గా నచ్చింది. ఓకే Bro చెప్పండి బ్రో, ఎలా ఉంది?
super.
Blockbuster cinema, blockbuster super.
okay Bro ఎలా ఉంది బ్రో? బాగుందా?
పాడేశాడు ప్రశాంత్ నీల్.
Blockbuster.
ఇట్లా రా అన్న, కారు పోతుంది. ఎలా చంపేసిన
చంపేసినాడు అన్న, నరికేసినాడు ప్రభాస్.
ప్రభాస్ నరికేసినాడు యాక్టింగ్ తో, యాక్షన్ తో
అసలు ఒక్కొక్క scene mind block,
mind block అయిపోయింది. ప్రశాంత్ నీల్ గారు ఈ విధంగా చూపిస్తారు అనుకున్నారా? Already K G F one, K G F two లో రాఖీ బాయ్ ని బాగా చూపించేసినాడు. ఇప్పుడు మన ప్రభాస్ గారితో అంటేనే మీరు ఏ విధంగా ఎన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారో అన్ని ఎక్స్పెక్టేషన్ రీచ్ అయినాడా Prashanth Neel?
దానిపైన దానిపైన అంతకు మించి full full Loaded.
Fully loaded, fully loaded.
full loaded, అసలుకి తగ్గేదే లేదు.
తగ్గేది కాన్సూర్ రాజ్యం, ఆ గన్నులేమి, ఆ ఫైట్లేమి ఎలా అనిపించింది మీకు?
ఒక్కొక్క సీన్ అన్నా కళ్ళు మూసే కానీ కాలేదు. చూడాలంటే అందరు రాళ్ళ ఫ్యాన్స్ ఖచ్చితంగా చూడాల.
ఫ్రెండ్షిప్ ఏ విధంగా అనిపించింది పృథ్వీరాజ్ గారికి మన ప్రభాస్ గారికి మధ్యలో? ఆయన యాక్టింగ్ ఎట్లుంది? పృథ్వీరాజ్ గారి యాక్టింగ్,
ప్రభాస్ పక్కన ఎవరు పనికిరారన్న, ప్రభాస్ తర్వాతే అందరు.
ఆయన యాక్టింగ్ ఎట్లుంది? పృథ్వీరాజ్ గారి acting సూపర్.
super super super, అందరు బాగా చేసినారు.
అమ్మ క్యారెక్టర్ చేసిన ఆమె ఏ విధంగా యాక్ట్ చేసింది?
సూపర్ సెంటిమెంట్ అయితే సెంటిమెంట్ కానీ నెక్స్ట్ లెవెల్.
శృతి హాసన్ గారికి ఇచ్చిన పాత్ర వరకు ఆమె న్యాయం చేసిందా? శృతి హాసన్
శృతి హాసన్ అయితే శృతి హాసన్కి తక్కువ చూపించినారు అయినా కానీ అంత ప్రభాసే కనపడినాడు మాకి.
ఆమె చేసినంత వరకు ప్రభాసే కనపడినాడు.
అంత ప్రభాసే, ఏమంటే కంట్లో నీళ్ళు వస్తాయి, అంత బాగుంది.
సో మనకి ముందు సినిమాలు మనకి అంతగా అనిపించలేదు. సో ఈ సినిమాతో చాలా మంది మనకి ఆ
పిడికిలు పైకి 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 లేపాలి ఇట్లా మనం. జై ప్రభాస్.
బ్లాక్ బస్టర్ కొట్టేశాం.
జై ప్రభాస్. పార్ట్ టూ కోసం ఎట్లా వెయిట్ చేస్తున్నారు? పార్ట్ టూ
ఇప్పుడైతే మాకు అంత జల్ది అయిపోయింది అన్న మేము ఇచ్చింది సినిమా.
అదే అదే అదే
ఇంకా చాలా ఓపికతో ఉంటాము, దీనికన్నా ఎక్కువ.
ఓకే బ్రో, చెప్పండి బ్రదర్, మీకు ఎలా అనిపించింది?
మాకి బ్లాక్ బస్టర్ అనిపించింది. బాహుబలి తర్వాత అనదర్ హిట్ కొట్టేశాం. వేరే స్వామి నువ్వు బయటికి రారా చూసుకుందాం ఇప్పుడు.
బ్రో అది బాడీ కాదు, బాక్స్ ఆఫీస్ దుమ్ము దులిపేసినాడు.
ఎలా అనిపించింది? డైనోసార్ అని చెప్పారు కదా ఆల్రెడీ మనకి ట్రైలర్ లోనే.
Elevation full super
so total గా ఎలా అనిపించింది ప్రశాంత్ నీల్ గారి డైరెక్షన్, ఆయన టేకింగ్?
bro, చింపి పాడుతున్నారు బ్రో. ఎలివేషన్స్ ఒక్కొక్కటి వస్తా అంటే దుమ్ము దుమ్మే.
అందరు యాక్ట్ చెప్పండి బ్రదర్, ఎట్లా అనిపించింది సలార్?
ఇప్పుడు బ్రో కొంతమంది అనుకుంటుంటారు ఒకసారి తుఫాన్ వచ్చింది ఇంకా రాదు అనుకుంటారు, కానీ ఇంతవరకు సైలెంట్ ఉంది.
రాదనుకోండి.
ఇప్పుడు తుఫాన్ వచ్చింది కదా, ఈ తుఫాన్ తో ఏ రికార్డు కాదు కదా, వేరే కూడా నిలబడటానికి కూడా భయపడతాయి. That is the power of Prabhas. Is the Indian cinema only one.
Bro Salaar part one చూసారు కదా, సీజ్ ఫైర్ ఏ విధంగా ఉంది?
ఎక్సలెంట్ గా ఉంది బ్రో. ప్రతి ఒక్క సీను హైలైట్ గా ఉంది, బీభత్సంగా ఉంది. తెలుగు ఇండస్ట్రీ పగిలిపోద్ది.
అలాగే మనకి ప్రశాంత్ నీల్ గారు అంటేనే మనకి కేజీఎఫ్ వన్, కేజీఎఫ్ టూ తీశారు. అవి ఎంత పెద్ద హిట్ అయిందో తెలిసిందే.
ఓకే,
మన ప్రభాస్ గారితో మూవీ అనగానే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెంచుకున్నారు.
అవును sir,
so ఆ ఎక్స్పెక్టేషన్ ప్రశాంత్ నీల్ గారు నిలబెట్టుకున్నారా?
hundred percent sir, hundred percent బీభత్సంగా ఉంది.
Hundred percent. So Prabhas గారిని మనం ఏ విధంగా అనుకున్నామో అదే విధంగా చూపించారు.
బీభత్సంగా చూపించాడు. ఏ మూవీలోనే చూపించలేదు, ఆ రేంజ్ లో చూపించాడు.
మనకి ప్రభాస్ గారి గత సినిమాలతో పోల్చుకుంటే చాలా మిస్ మిక్స్డ్ టాక్ వచ్చింది.
టాప్
చాలా మందికి చేయి ఇచ్చినట్లయింది.
అవును సార్.
ప్రభాస్ గారి పని అయిపోయింది ఇంకంతే అని అన్నారు.
ఎక్స్పెషల్లీ ఆ వేణుస్వామి గారు వచ్చేసి ప్రభాస్ జాతకం బాగాలేదు, మూవీస్ తీస్తే ఫ్లాప్ అవుతుంది.
ఆ
దయచేసి చెప్తున్నా వేణుస్వామి గారికి, నెక్స్ట్ ఇలాంటి ప్రభాస్ పైన బ్యాడ్ కామెంట్ చేస్తే వేణుస్వామికి ఎక్స్పెషల్లీ హైదరాబాదే వచ్చి డైరెక్ట్ మీ ఇంటికి అటాక్ చేస్తాం ప్రభాస్ ఫ్యాన్స్. దయచేసి ప్రభాస్ ఫ్యాన్స్ ప్రభాస్ గురించి తప్పుగా నువ్వు ఇంటర్వ్యూస్ మాత్రం పెట్టొద్దు.
ఎవరు
నువ్వు జాతకాలు చెప్పేట్టుగా ఉంటే నాలుగు గోడల మధ్య ఇంట్లో చెప్పాలి అంతవరకే. కానీ ప్రెస్ మీట్ పెట్టి మా మా ప్రభాస్ గారి గురించి బ్యాడ్ కామెంట్స్ పెడితే నెక్స్ట్ వదిలే ప్రసక్తే లేదు.
సరే బ్రో, వాళ్ళందరితో పక్కన పెట్టేసి ఇప్పుడు మీకు అందరి నోట్లకి లాక్ పడినట్టే కదా.
ఎక్సలెంట్ ఎక్సలెంట్ బీభత్సంగా ఉంది బ్రో,
ఎవరెవరు అన్నారో వాళ్ళందరి నోట్లకి లాక్ పడినట్టే.
ఎక్సలెంట్ గా ఉంది మూవీ,
సో మూవీ విషయానికి వచ్చినట్లయితే మనకి మూవీలో పృథ్వీరాజ్ గారు ఉన్నారు. ఆయన యాక్టింగ్ ఎట్లా ఉంది? మనకి ప్రభాస్ గారికి ఫ్రెండ్ గా యాక్ట్ చేశాడు. ఆయన యాక్టింగ్ ఎట్లా ఉంది?
ఎక్స్ ఎక్సలెంట్ గా ఉంది బ్రో.
వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఏ విధంగా ఉంది?
చాలా చాలా ఎక్సలెంట్ గా తీసుకొచ్చారు ప్రశాంత్ నీల్ గారు.
అలాగే ఈ మూవీలో మనకి జగపతి బాబు గారు ఉన్నారు, ఈశ్వరరావు గారు మదర్ క్యారెక్టర్ చేశారు. ఆమె
ప్రతి ప్రతి ఒక్క యాక్టర్ది very top level గా చూపించిన ప్రశాంత్ నీల్ గారు
Character టాప్ లెవెల్ గా చూపించారు. అలాగే మనకి శృతి హాసన్ గారు ఉన్నారు ఈ మూవీలో హీరోయిన్ గా, ఆమె యాక్టింగ్ ఎట్లుంది?
చాలా చాలా బాగా చూపించారు సార్, చాలా బాగుంది.
మ్యూజిక్ ఏ సినిమాకైనా మ్యూజిక్ మెయిన్. రవి బస్రూర్ గారి మ్యూజిక్ ఏ విధంగా ఉంది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బీభత్సంగా ఉంది సార్. రవి బస్రూర్ గారు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది సార్.
చాలా బాగుంది. రెండు గంటల యాభై ఐదు నిమిషాలు ఉంది సినిమా డ్యూరేషన్. సో ఎక్కడన్నా బోర్ కొట్టిందా మీకు?
అసలు టైం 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 అయిండేది కూడా మనకి కనిపించింది సార్ మూవీలో.
ఎక్కడ కనిపించదు.
ఎక్కడ కానీ win with in two seconds కూడా బోరింగ్ లేదు, చాలా హైలైట్ గా ఉంది మూవీ, బీభత్సంగా ఉంది sir.
టోటల్ గా నచ్చింది మీకైతే. Okay, thank you
Okay, thank you sir.
D M all in one.
brother. జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్. మాట్లాడతారా బ్రో? ఉండండి. చెప్పండి బ్రదర్, ఎలా అనిపించింది salaar movie? చూసి వచ్చారు ఇప్పుడే.
Salaar Salaar super bro. రెండు వేల కోట్లు ఈ రోజే రావచ్చు, ఈ రోజే.
ఈ రోజే రావచ్చు.
ఇది దాటాలంటే పుష్కరాలు, పుష్కరాలు రావాలి మళ్ళీ.
మనం
ఈ ఈ ఈ కలెక్షన్ దాటాలంటే పుష్కరాలు తెలుసు కదా. పుష్కరాలు అంటే పుష్కరాలు దాటాలి, ఆ పన్నెండు సంవత్సరాలు దాటాలి.
పన్నెండు సంవత్సరాలు. సో
వేణుస్వామి నువ్వు ఉంగరాలు అమ్ముకో, అన్నకి రికార్డ్స్ రావు, అయిపోయింది అన్న పని. ఎవర్రా నువ్వు చెప్పేది? లే వేణుస్వామి, ఇప్పుడు చెప్పురా, ఇప్పుడు చెప్పురా అన్న ప్రభాస్ గురించి ఇప్పుడు చెప్పు.
సో ప్రశాంత్ నీల్ గారు మనం అనుకున్న విధంగా చూపించారా ప్రభాస్ అన్నని?
సూపర్ బ్రో, అన్నకు పడాల్సిన సినిమా బాహుబలి తర్వాత ఇది పడాల్సిన మూవీ.
ఇది పడాల్సింది.
ప్రశాంత్ నీలు ఇంకొక మూవీ ఇన్ని ప్రతిసారి ప్రశాంత్ నీళ్ళతోనే నాలుగు సో వన్ ఇయర్ కి టూ ఇయర్స్ ఒక్కటన్నా తీయాలి బ్రో.
ఆల్రెడీ మనకి పార్ట్ టూ వస్తుంది.
కాళ్ళు పట్టుకుంటాడు, తలలు నరుకుతాడు.
సో మూవీలో యాక్ట్ చేసిన అందరి గురించి చెప్పండి. పృథ్వీరాజ్ గారు న్యాయం చేశారు.
సూపర్ బ్రో, ఎవరి క్యారెక్టర్ వాళ్ళకి న్యాయం చేశారు బ్రో. సూపర్ జగపతి బాబు, ఎవరి క్యారెక్టర్ వాళ్ళు సూపర్.
సో ఒక ఫ్యాన్స్ గా చాలా ఆనందంగా ఉంది మీకైతే.
చాలా చాలా ఆనంద బాష్పాలు కూడా చేసినారు, ఏడ్చేసినాం అవును bro,
అదే మీ మాటలోనే వస్తుంది బ్రో, చూస్తాను. Okay bro, thank you.
thank you.
ఫ్రెండ్స్ ఉన్నారు కదా పబ్లిక్ మాటలో Salaar part one cease fire ఏ విధంగా ఉందో. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో చివరి వరకు చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా అలాగే వీడియో షేర్ చేయడం ద్వారా ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel D M all in one. Thanks for watching friends. Bye bye now.